హలో, ఆగండి ఆగండి, అదేంటి నా వీడియో చూడకుండా వెళ్ళిపోతున్నారు? ఈరోజు వీడియోలో ఆలు paneer చపాతీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అబ్బబ్బబ్బా, చపాతీ కాలిపోతుంది, చెయ్యి వేడిగా ఉంది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్త్కి కూడా మంచిది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి అబ్బా. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఇందులో ఏ కూర లేకపోయినా పర్వాలేదు, అలాగే తినేయవచ్చు. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి మంచి మనసుతోటి. మీలో ఎంతమందికి మంచి మనసు ఉందో చూద్దాం. ముందుగా కావాల్సినంత గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళంతా ఒకేసారి కుమ్మరించేవాకండి, పిండి అంతా లూజ్ అయిపోయి వేస్ట్ అయిపోతుంది. ఇలా అంతా కలుపుకున్న ఈ పిండిని ఇలా బాగా పిసుక్కోవాలి. ఇలా అంతా పిసుక్కోవడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఇలా అంతా కలుపుకున్న ఈ పిండిని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసి ఇంకా దాన్ని స్మూత్గా నైఫ్గా మసాజ్ చేసి మూత పెట్టేసి పది నుంచి పదహైదు నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలి. ఉడికించిన నాలుగు ఆలుగడ్డలు తీసుకోవాలి. ఈ ఆలుగడ్డలు ఇలా తురుముకోవాలి. మనం చేత్తో మ్యాష్ చేసుకుంటే అందులో ఉండే తేమంతా బయటకు వచ్చేసి చపాతీ లోపల పెట్టేటప్పుడు చపాతీలు విరిగిపోతుంటాయి ఆ తేమ వల్ల. చూసారు కదా, ఇలా అంతా తురుముకోవడం బెస్ట్ అనమాట. ఇలా అంతా తురుముకున్న తర్వాత కావాల్సినంత paneer ముక్క తీసుకొని ఈ paneer కూడా మనకి ఇలాగే తురుముకోవాలి. అసలు చేత్తో అసలు మ్యాష్ చేసుకోవద్దు. ఇందాక చెప్పాను కదా, మనం చపాతీ లోపల పెట్టే స్టవ్వింగ్ అంతా బయటకు వచ్చేసి విరిగిపోతాయి. ఇలా అంతా తురుముకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కూడా చాలా చిన్న చిన్నగా ఉండాలి, లేదంటే బయటకు వచ్చేస్తుంటాయి మనం ఒత్తుకునేటప్పుడు చపాతీలు. తినే కారాన్ని బట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా కాల్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలా, కాల్ టేబుల్ స్పూన్ అంత జీరా పౌడర్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా చూసి వేసుకోండి. ఇదంతా వేసుకొని ఇలా కలుపుకోవాలి. నాకైతే గిన్నెలో సరిగా చేయి తిరగలేదు, అందుకని ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇది కూడా వేసి గట్టిగా పిసికేబాకండి, అందులో ఉండే తేమంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా పైన పైన కలుపుకోవాలంతే. అక్కడ చూపిస్తున్న విధంగా స్మూత్గా నైస్గా కలుపుకోవాలి. అందులో అంతా మసాలా అంతా బాగా ఇలా పట్టుకునేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇంకా వీటిని పక్కన పెట్టేసుకొని ఈ చపాతీ పిండిని చూద్దాం. ఇంకా మరొకసారి ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల పళ్ళతో కాకుండా పెదాలతో తినేయవచ్చు. చూసారు కదా, వేలు పెడితే లోపల దూరిపోతుంది.
ఇంకా కావాల్సినంత ఉండ తీసుకోవాలి. ఉండ తీసుకొని చపాతీ పీట చపాతీ పీట మీద ఒత్తుకోవాలి. మరి పెద్ద పెద్దవి కాకుండా అరచేయంత ఒత్తుకోండి, సరిపోతుంది. తర్వాత ఒత్తుకోవచ్చు. ఇలా మనం రౌండ్గా అలా బాల్లా పెట్టకుండా ఇలా లైట్గా మా ఒత్తుకుంటే మంచిది. బాల్లా ఒత్తుకుంటే మనం చపాతీ ఒత్తు ఒత్తుకునేటప్పుడు అంత బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఇలా మధ్యలో లైట్గా ఒత్తుకొని ఇలా అంతా నీట్గా కవర్ చేసేయాలి. చాలా జాగ్రత్తగా ఇలా అంతా కవర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా పైనుంచి ఇంకొద్దిగా పొడిపిండి వేసుకొని చాలా జాగ్రత్తగా చిన్నగా ఒత్తుకోండి. బలమంతా దాని మీద వేసి ఒత్తుకోవాకండి, అంత బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, మీకు బాగా గమనించినట్టయితే నాకు ఎక్కడ బయట రాలేదు, లోపల ఉన్న మసాలా అంతా. ఇలా మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఇలా ఒత్తుకోవాలి. ఇంకా పెనం కింద మంట పెట్టుకొని పెనం బాగా హీట్ అవ్వనివ్వాలి. పెనం ఏమాత్రం చల్లగా ఉన్నా కానీ చపాతీలు అప్పడంలా వచ్చేస్తాయి కాబట్టి పెనం బాగా హీట్ అయిన తర్వాత చపాతీ వేసుకోవాలి. ఇంకా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. పైనుంచి ఘీ అన్నా లేదా నూనె అయినా వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. చూసారు కదా, మంచి రంగు రుచి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా లంచ్ బాక్స్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి ఇలా ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఇదైతే కళ్ళు తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలా కష్టపడుతున్నాను మంచి మనసుతోటి. మీలో ఎంతమందికి మంచి మనసు ఉందో చూద్దాం. Thank you.